హలో అండి, this is Teju jewellery collection అండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను ప్రతిరోజు జ్యువెలరీ అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను, మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందువల్ల నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేనైతే ఎప్పుడు one gram jewellery and beads and ఏది ట్రెండింగ్లో ఉంటుందో ఆ జ్యువెలరీ ఐటమ్స్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను డైలీ. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వచ్చేద్దామండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే మల్టీ డైమండ్స్ వచ్చేసి, మల్టీ బీడ్స్ వచ్చేసేసి ఇది ప్రీమియం క్వాలిటీతో వచ్చేసిందండి. ఈ డాలర్ అనేది అసలు చాలా లుక్ అయితే భలే ఉంటుందండి. ఇప్పుడు మీరు ఇది చూస్తున్నట్లయితే సీతారాములు వారిది ఒకటే ఉంటుందండి. మొగ్గ టైపులో అయితే, బీడ్స్ టైప్లో అయితే మనకు వచ్చేసింది. ఇది ట్రెండీ కలెక్షన్ అండి. చూస్తున్నట్లయితే ప్రీమియం క్వాలిటీ టైప్లో అయితే అన్నీ వచ్చేసాయండి. దీంట్లోనే వేరే మోడల్ కూడా ఉందండి, అది కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. ఏ వీడియో కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. కొత్త కొత్త వీడియో అప్డేట్స్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. ఇది చూస్తున్నట్లయితే మీరు డాలర్ ఇక్కడ మారిపోయింది చూడండి. ఇది డాలర్ వచ్చేసేసి మధ్యలో స్టోన్ వచ్చేసి సీజెడ్ టైప్లో అయితే డాలర్ వచ్చిందండి. ప్రతి దండకైతే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వచ్చేసాయండి. అండ్ మీకు ఈ వీడియోలో ఏ దండ నచ్చినా నా డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ అయినా పెట్టండి, లేదు అంటే షేర్ అయినా చేయండి. అండ్ మీరు ఇది చూస్తున్నట్లయితే దీనికి అసలు మొగ్గ టైప్లో అయితే మనకి ఇవి తామర పూల మొగ్గ అయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే వచ్చేసిందండి. ఇప్పుడు ఈ దండ చూస్తున్నట్లయితే సీజెడ్ మోడల్ అండి. ఇది పూర్తిగా సీజెడ్ మోడల్, డిస్కో పోస్ అయితే వస్తుందండి. బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి ఇది. ఇది స్టా బీడ్స్ అవి వచ్చి ఇది కమ్మలు వచ్చినట్లయితే మధ్యలో స్టంట్ వచ్చేసేసి కమ్మలు చూడండి, కెంపు పుట్ట అయితే వచ్చేసింది. కింద గచ్చ టైప్లో అయితే ముత్యాలు అయితే వచ్చేసాయండి. ఇది మీరు చూస్తున్నట్లయితే చాలా అంటే చాలా ట్రెండీగా అయితే ఉంటుందండి. ఎవరు వేసుకున్నా కూడా ప్రీమియం క్వాలిటీ, ప్రీమియం లుక్ అయితే భలే వస్తుందండి. ఇది దీంట్లోనే రెడ్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మీది ఇది చూస్తున్నట్లయితే సింపుల్గా రెడ్ కలర్లో అయితే వచ్చేసిందండి. దీంట్లో చాలా ఎలిగెంట్ లుక్ అయితే వచ్చేసింది చూడండి. మీకు దీంట్లో కామన్గా మీకు కనిపిస్తుంది ఎలిగెంట్ లుక్ వచ్చేది ఏంటి అంటే ఇయర్ రింగ్స్ అయితే చాలా ఎలిగెంట్ లుక్ వస్తున్నాయండి. చూస్తున్నట్లయితే త్రీ స్టెప్స్ అయితే అవైలబుల్ ఉందండి దీంట్లో. ఇప్పుడు ఇది చూస్తున్నట్లయితే రాముల వారి ఇది డాలర్ అయితే వస్తుందండి. దీనికి బీడ్స్ అండి. ఇది కింద గజ్జ టైప్లో కూడా ఇచ్చాము బీడ్స్ అనేవి చూడండి. సేమ్ నీకు డాలర్ ఏ విధంగా ఉందో చూడండి, ఇయర్ రింగ్స్ కూడా అదే విధంగా అయితే ఇచ్చామండి. మళ్ళీ వేరే మోడల్లో ఇస్తే సూట్ అవ్వండి. ఇప్పుడు ఇది చూస్తున్నారు కాబట్టి దీని ప్రీమియం క్వాలిటీ అండి. ఇది beads three steps or four steps అయితే అవైలబుల్ ఉందండి. కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇప్పుడు ఇది చూస్తున్నట్లయితే పింక్ కలర్ అండి. ఇది పింక్ వంకాయ కలర్ మిక్సింగ్ అండి. ఇది రాముల వారి వచ్చేసేసి ఫ్రేమ్స్ మనకి దేవుడి పటాలు ఎలా ఉంటాయి అలా వచ్చేసాయండి.